ఇక ఇంకేమన్నా ప్రశ్నలు ఉన్నాయా?
సార్ ఇప్పుడు మీరు ఇళ్ల పట్టాలు ఆల్రెడీ గత గవర్నమెంట్ అయినా అండి, ఇప్పుడు గత గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి ఇచ్చారు. అంటే ఉన్న ఆ ఉన్న వాళ్ళకి ఒక్కొక్క కుటుంబంలో ఒకరికి ఇస్తే ఆడతో పాటు మళ్ళీ ఆయనతో వాళ్ళ ముగ్గురు నలుగురికి ఇచ్చారు ఒక ఇంట్లో.
ఉన్న వాళ్ళకి మళ్ళీ ఇచ్చారా?
దాని మీద గత ప్రభుత్వంలో చాలా అవినీతి జరిగిందండి. ఆ భూముల కొనుగోలు విషయం కానీ, ఈ ఇచ్చే పట్ట అలాగే ఈ ఈ ఈ పట్టాల విషయంలో కూడా ఒకే ఇంట్లో నలుగురు ఐదుగురికి ఇచ్చారు.
భూముల కొనుగోలులో చాలా అవినీతి జరిగింది, అది ముఖ్యమంత్రి గారు చూసుకుంటారు.
దీనివల్ల కరెక్ట్గా జరుగుతున్నది ఏంటంటే అండి, ఇక్కడ జరుగుతున్న ఇబ్బంది ఏంటంటే, మీరు ఇందాక ఏదైతే సో కాల్డ్ ఇందాక మీరు ఏదైతే చెప్తున్నారో సో కాల్డ్ అది ఇప్పుడు గవర్నమెంట్ ప్రత్యేకించి వాళ్ళకి ఏమి ల్యాండ్ అక్వైర్ చేయక్కర్లేదు సార్.
బయటికి తీసుకెళ్ళి సారీ,
ఏదైతే ఎంక్రోచ్మెంట్స్, ఇరిగేషన్ ఎంక్రోచ్మెంట్స్ మీద ఉన్నారో వాళ్ళ దాంట్లో పంపిస్తే చాలండి.
అవును అదే చేస్తున్నాం.
అది దాన్ని దాని మీద లాస్ట్ ప్రభుత్వం వల్ల ఉన్న ఈ ప్రభుత్వం కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే ఆటోమేటిక్ మీరు అన్న ఎంక్రోచ్మెంట్ తగ్గే అవకాశం ఉన్నాయి సార్.
అవును
అది మీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ఏమన్నా అవకాశం ఉందంటారు?
అదే మీరు కొంచెం ఆలస్యంగా వచ్చారు, అదే చెప్పాను నేను. అక్కడ ఎక్కడైతే స్థలాలు ఉన్నాయో వాళ్ళకి స్థలాలు ఇచ్చి ఉంటే అక్కడికి పంపించాలి. ఒకే వ్యక్తికి రెండు మూడు స్థలాలు ఇచ్చినట్టు రికార్డులో ఉంటాయి. అంటే ఫ్యామిలీలో తండ్రి కొడుకు ఇస్తే తండ్రి కొడుకు ఎలాగో సపరేట్ అవ్వాల్సిందే కాబట్టి ఒక ఇంట్లో రెండు కుటుంబాలు ఉండలేవు. ఏ కుటు ఏ కుటుంబానికి ఆ కుటుంబం ఉండాలి. భర్త పేరు మీద ఒకటి, భార్య భార్య పేరు మీద ఒకటి ఇస్తే మరి అలాంటి అనామలీస్ సరిచేయాల్సిన అవసరం ఉంది. మిగిలిన వాళ్ళకి ఇంకా అవసరాలు ఎక్కువగా ఉంటే అలాంటివి సరిచేయాలి, అలాంటివి సరిచేద్దాం.
ల్యాండ్ ఆర్డర్ విషయంలో అండి, గవర్నమెంట్ వచ్చినప్పుడు కానీ ఇప్పుడు వరకు ల్యాండ్ ఆర్డర్ విషయంలో కూడా గంజాయిని ఫస్ట్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి ప్రచారంలో కానీ, పవన్ కళ్యాణ్ గారి ప్రచారంలో కానీ గంజాయిని అసలు స్టేట్లో ఎక్కడ వాయిస్ లేకుండా చేస్తూ ఉంటారు. యథావిధిగా ఈవెన్ తాడేపల్లిలో జగన్ గారి ఇంటి దగ్గర నేను రాత్రి ఒక సంఘటన కూడా జరిగింది.
ఎందుకు ఇక్కడ కూడా చాలా జరుగుతున్నాయి. నేను పోలీసులతో వ్యక్తిగతంగా కూడా డిఎస్పీ గారితో మాట్లాడా, ఎస్పీ తోటి కూడా మాట్లాడతాను. చాలా న్యూసెన్స్గా ఉంది ఇక్కడ కూడా, అది నిజం, మనం కాదంటాం తప్పు. ఇదే గుర్తించి మరి వాళ్ళ పేపర్ ఈ పోలీసుతో కోఆర్డినేషన్ చేస్తున్నా. ఇక్కడ ఇంకా దారుణం ఏంటంటే పోలీసులకి అసలు రెండు ఊర్లో పోలీస్ స్టేషన్ లేదా సరిగ్గా. వర్షం వస్తే అసలు నుంచుంటానికి లేదు, రికార్డ్ రూములు తడిసిపోతున్నాయి, పిచ్చి పిచ్చిగా ఉన్నాయి. సరే ఇంకా నేను వేరే ఆల్టర్నేటివ్ బిల్డింగ్స్ చూసి, అంటే పంచాయతీ ఎన్ఆర్జిఎస్ డబ్బులు, పంచాయతీ బిల్డింగ్లు. సపోజ్ జగన్మోహన్ రెడ్డి టైంలో ఆ పంచాయతీ వాళ్ళు ఎన్ఆర్జిఎస్ నిధులతో కట్టి ఏదో రైతు భరోసా సెంటర్గా వాడుకోండి అంటే అగ్రికల్చర్ కమిషనర్ అది వాళ్ళ సొంత ప్రాపర్టీ అనుకుంటున్నాడు. This is bad.
అంటే ఒకసారి నువ్వు వాడుకో అంటే అది ఆ డిపార్ట్మెంట్ అనుకుంటున్నాడు, అది పంచాయతీ ప్రాపర్టీ. సో పంచాయతీ, ఆ పంచాయతీ అవసరాల కోసం, పంచాయతీ అభివృద్ధి కోసం ఎవరికి ఇస్తే బాగుంటుంది అన్నది ఆ పంచాయతీ వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. రైతు రైతు భరోసా కేంద్రాలని చెప్పి ఊరు కూడా కట్టారు. అక్కడ జరిగేది ఏమీ లేదు. ఒకడు కూర్చుంటాడు అక్కడ. నాలుగు ఊర్లలో నలుగురు ఉంటారు. ఆ నలుగురు కలిపి ఒక దగ్గర ఉండొచ్చు. అది చేసింది ఏమీ లేదు. రైతు దగా కేంద్రాలుగా ఉన్నాయి. కొన్ని చోట్ల ఆల్టర్నేటివ్ పర్పస్కి ఓకే, ఇక్కడ ఏదో పోలీస్ స్టేషన్ అన్ని ఊర్లో ఉన్నదిగా పోలీస్ స్టేషన్, మండలానికి ఒకటి ఉంటుంది. ఓకే, ఈ మండలంలో పోలీస్ స్టేషన్కి దగ్గరలో ఒక మంచి బిల్డింగ్ ఉంది, వాడుకుందామంటే అది మాదేదో సొంత ప్రాపర్టీ లాగా ఫీల్ అవుతున్నారు కొన్ని డిపార్ట్మెంట్లు. సో ఇటువంటి అనామలీస్ ముందు అసలు పోలీస్కి కూర్చుండడానికి ఒక చక్కటి పని చేసుకునే వాతావరణం ఉండాలి. అప్పుడు ఆ గంజాయిని పట్టుకో, ఇది పట్టుకో, అది పట్టుకో అంటే తెలంగాణలో బ్రహ్మాండమైన వెహికల్స్ ఇచ్చారు. ఇక్కడ జీప్ వెళ్తే ఎక్కడ ఆగిపోతుందో తెలియదు. మొన్న రమ్మన్నాం ఎస్ఐని, ఒకసారి రావయ్యా దీని గురించి మాట్లాడాలి. బండి అయిపోయింది సార్, నేను వచ్చేస్తాను సార్, ఏదో రకంగా వచ్చేస్తాను సార్. ఏంటి బండి అయిపోతుంది ఏంటంటే నలభై ఏళ్ళ క్రితం బండి సార్. మళ్ళీ ఆ మరమ్మతులకి మళ్ళీ జనాల మీద పడాలి వాళ్ళు.